Welcome to మీ పల్లెటూరు వీరు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఇవాళ వచ్చే టాపిక్ ఏంటంటే ఇది బొబ్బరి పప్పు అనమాట. బొబ్బరి పప్పుతో కూడా మనం దోశలు వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు చాలామందికి ఐడియా ఉండి ఉండదు బొబ్బరి పప్పు అంటే, పల్లెటూరు సైడ్ ఐడియా ఉంటుంది లేని, ఎందుకంటే పల్లెటూరు సైడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఇది బొబ్బరి పప్పు ఒక రెండు గంటల ముందు నానబెట్టేసుకొని అది నానాక మొత్తం కడిగేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిరకాయలు, అల్లం, మీకు నచ్చితే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జీలకర్ర యాడ్ చేసుకోలేదు. కొంచెం మనం రుబ్బేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందన్నమాట దోశ. కొంచెం సాల్ట్ వేసుకోండి ముందు, ఎందుకంటే మనం దోశలు వేసేటప్పటికి కొంచెం నానివి ఉంటుంది కాబట్టి దోశలు ఫ్రీగా వస్తాయి. నేనైతే దీంట్లోకి పల్లీల చట్నీ, టమాటా మిక్సింగ్ టమాటా చట్నీ చేశాను. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట దీనికి. ఇదే మామూలు బొబ్బరి పప్పు పెసరట్లకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ టైప్ ఎప్పుడు ట్రై చేయండి. జీలకర్ర, పచ్చిమిర్చి, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, టమాటాలు, ఓన్లీ వేరుశనగ పిక్కలు. వేరుశనగ పిక్కలు నార్మల్గా ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకోండి. కొంచెం ఆ పచ్చివాసన పోయేదాకా ఈ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత, అంటే కొంచెం అది ఆ పచ్చివాసన పోయి కొంచెం బ్లాక్ కలర్లో వస్తుంది కదా, ఆ టైపు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆ టైప్ చేసుకుంటే పర్లేదు. తర్వాత పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ముందు పచ్చిమిర్చి వేసుకొని, ఎందుకంటే అవి గిల్లుకొని వేసుకొని లేకపోతే పేలిపోతాయి ఫేస్ మీదకి, ఆయిల్ అయితే తూలిపోద్ది అనమాట. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మొత్తం మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని కొంచెం ఫ్రై చేశాక టమాటాలు ఓన్లీ మనము ఒక కాయ ఫోర్ ముక్కల కింద కోసేసి అవి కూడా వేసి కొంచెం మగ్గబెట్టండి. నేనైతే నేనైతే చింతపండు యాడ్ చేసుకోను. చింతపండు యాడ్ చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ పులుపు తినే వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళకి చింతపండు యాడ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెంసేపు మగ్గనిచ్చాక మొత్తం మనం వేపుకున్న పల్లీలు ఉంటాయి కదా, మొత్తం పొడి కింద పొట్టు తీసేసుకొని మనం టమాటాలు వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకుంటే బేగా మగ్గిపోతాయి. ఇలా పొట్టు తీసేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఒకటి కూడా అంటే నేనైతే చేయపోయాను, కాలుతుందని చెప్పేసి నేను కొన్ని వదిలేసాను అనమాట. మొత్తం అవన్నీ పొట్టు తీసేసి మిక్సీ పట్టేసేయండి. నాకైతే ఇలాంటి వేపుని చాలా ఇష్టం అనమాట. మా లక్షిత కూడా చాలా ఇష్టం. ఇలా వేపుతేనే చాలా తినేస్తాం మేమైతే. ఇంక ఇవాళ మా పిల్లలు లోపల లేని వాళ్ళు తినలేదు, నేనే నాలుగు పలికలు నోట్లో వేసుకున్నాను. ఇది మొత్తం కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత నచ్చితే మీకు కావాలంటే జీలకర్ర, ఎల్లుల్లిపాయ, మినపప్పు, శనగపప్పు వేసుకొని మీరు పోపు పెట్టుకోవచ్చు. నేనైతే పోపు పెట్టను. మీకు నచ్చినట్టయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది చట్నీ. మళ్ళీ పిండి ఈ చట్నీ ఇడ్లీలు కూడా సూపర్ ఉంటుంది. నార్మల్ దోశలకైతే ఇంకా చెప్పక్కర్లేదు. ఇదైతే మా ఇంట్లో ఫేవరెట్ చట్నీ అనమాట. నేను ఎప్పుడు ఆల్మోస్ట్ చేసినా ఇదే చేస్తాను. మనం దోశలు కొంచెం పెనానికి నూనె ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత నేను ముందుకైతే ఆనియన్స్ కొయ్యాలని ఐడియా లేదు. తర్వాత ఆనియన్స్ కోసి వేసాను. పచ్చిమిర్చి మా పిల్లలు పచ్చిమిర్చి కారం ఎక్కువ తినరు కాబట్టి నేను పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. జీలకర్ర అల్లం కూడా వేసుకోవచ్చు. సేమ్ పెసరట్లా ఉంటుంది. నేను అంత ఓపిక లేక చేయలేదు, ఓకేనా. మీకు నచ్చినైతే అన్నీ యాడ్ చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఓకేనా. మీరు ట్రై చేస్తుంటే కామెంట్ చేయండి. ఇది మాత్రం షేర్ చేయడం మర్చిపోకండి, ఓకేనా. ఓకే అయితే బాయ్ బాయ్. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేసేసేయండి. Bye bye.